Hi అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇది వచ్చేసి థర్స్డే రోజున లంచ్ వ్లాగ్ అండి. లంచ్లోకి ఇక్కడ నేను గురుగాకు పుల్లగూర ఇంకా దొండకాయ పచ్చడి చేస్తున్నాను. దానికి కాంబినేషన్గా సంగటి చేస్తానండి. సంగటిలోకి గురుగాకు పుల్లగూర కానీ ఇంకా పచ్చళ్ళు, ఇలాంటి పుల్లగూరలు, నాన్ వెజ్ ఇలాంటివి ఏదైనా కూడా చాలా బాగుంటుంది కదా. అయితే ఇక్కడ నేను మొన్న బయటికి వెళ్ళున్నాను. అక్కడంతా కూడా బాగా ఆకుకూరలు అవి ఇవి వచ్చినాయంటే అక్కడ తీసుకొచ్చాను. గురుగాకుని కొంచెం తీసుకొచ్చా, కొంచెం మా ఫ్రెండ్ తీసుకునింది. ఇంకా కొంచెమే గురుగాకు ఉంది కదా అని చెప్పేసి ఇంకా దానికి సరిపోదు, ఇద్దరికైనా కూడా సరిపోదు అని చెప్పేసి ఇంకా దొండకాయ పచ్చడి కూడా చేశాను. అయితే ఫస్ట్ రైస్ పెట్టేశానండి. ఎప్పుడు కూడా రాగి సంగటి చేస్తూనే ఉంటాను కదా అని చెప్పి దాన్ని ఏం పెద్దగా నేను కంప్లీట్ వీడియో అయితే ఏం చేయలేదు. రైస్ అయితే ముందే పెట్టేశాను. ఇంకా కావాల్సిన పండుమిరపకాయలు, టమాటోస్, గురుగాకు క్లీన్ చేసుకున్నాను. తర్వాత చిన్న ఆనియన్స్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకనేసి చిన్న ఆనియన్స్ తీసుకొని దాన్ని కూడా మంచిగా పొట్టు తీసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇక నేను పుల్లగూర అయితే స్టార్ట్ చేశానండి. గిన్నెలోకి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర వేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న పండు మిరపకాయలు తీసుకున్నా. అసలు ఈ రెసిపీస్లో అన్నీ కూడా నేను చాలా మంచి కాంబినేషన్ ఉండేటివి వేసాను. పండు మిరపకాయలు కానీ చిన్న ఆనియన్స్ కానీ ఇవన్నీ కూడా టేస్ట్ని బాగా పెంచుతాయి. తర్వాత ఒక నాలుగైదు తెల్లగడ్డల్ని దంచి వేసుకున్న, కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పండు మిరపకాయలు కూడా వేసుకొని ఆనియన్స్ కూడా వేసేసాను. వేసిన తర్వాత అన్నిటినీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేశానండి. ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేసి ఆనియన్స్ లైట్గా మగ్గడం స్టార్ట్ అయిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న గురుగాకును వేసేసుకున్నాను. ఆకు తీసి కట్ చేసినప్పుడేమో కొంచెం ఎక్కువగా కనిపించింది చూడండి. గిన్నెలోకి వేయగానే ఎక్కడికో లోపలికి అడుక్కి వెళ్ళిపోయింది, చాలా తక్కువ అనిపించింది. ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా నేను దొండకాయ పచ్చడి చేద్దాంలే అని చెప్పి అప్పుడు అప్పటికప్పుడు అనుకున్నాను. ఆకునంతా కూడా బాగా మిక్స్ చేసేసి ఆ పచ్చిదనం అంతా కూడా పోయిన తర్వాత ఇంకా కట్ చేసుకున్నాం కదా టమాటోస్, అది కూడా వేసేసాను. టమాటోస్ కూడా బాగా పండిన ఉంటే తీసుకోండి, బాగుంటుంది. టమాటోస్ వేసి అది కూడా బాగా అడుగు నుంచి మిక్స్ చేసి బాగా వేగిన తర్వాత ఇక్కడ నేను రాళ్ళుప్పు వేసాను. రాళ్ళుప్పు వేసిన తర్వాత ఇంకా పసుపు కూడా కొంచెం వేసుకున్నాను. వేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసాను. బాగా కలిపిన తర్వాత ఇక్కడ నేను జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ అంత మాత్రమే వాటర్ వేసుకున్నానండి. టమాటోస్లో మనకి వాటర్ బాగా వస్తాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి వాటర్ హాఫ్ టీ గ్లాస్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేశాను. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. ఎంతసేపు అండి, చాలా తక్కువగానే టైం పడుతుంది. ఈలోపు నేను ఇంకా పక్కన రైస్ కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇంకా దాంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు రాగిపిండి వేసేసి దాన్ని కూడా మూత పెట్టేశాను. ఇంకా రెండు కూడా ఉడకడం స్టార్ట్ అయినాయి. లో ఫ్లేమ్లో పెట్టేశాను కదా. ఇంకా చట్నీ కూడా అనుకున్నాం కదా అని చెప్పేసి ఇంకా దొండకాయలని కూడా మంచిగా వాష్ చేసేసి కట్ చేసుకుంటున్నాను. దొండకాయల్ని బాగా సన్నగానే కట్ చేసుకుంటున్నానండి. మరీ పెద్దవిగా కట్ చేస్తే ఇంకా అది మగ్గడానికి లేట్ అవుతుంది కదా, వాటర్ వేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి చిన్న ముక్కలుగానే కట్ చేశాను. మీరు కూడా చిన్న ముక్కలుగానే కట్ చేసుకోండి. తర్వాత ఇక నేను పండుమిరపకాయలు ఇంకా పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేస్తున్నా. కలిపి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. పండుమిరపకాయలు లేకపోతే ఎండుమిర్చి కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది.
దొండకాయలు ఇంకా పచ్చిమిరపకాయలు, పండుమిరపకాయలు, టమాటోస్ అన్నీ కూడా కట్ చేసుకున్నా. ఈ గ్యాప్లో మనకి పుల్లగూరని ఒకసారి చెక్ చేసుకోండి, మధ్య మధ్యలో అడుగు మాడిపోకుండా ఉంటుంది. తర్వాత రాగి పిండిని అయితే బాగా మెత్తగా అయిపోయింది. ఇంకా పిండి అంతా కూడా రైస్లోకి బాగా కలిపేసేసి సంగటి అయితే అయిపోయింది. సంగటి అయిపోయిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా మగ్గించి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ గ్యాప్లో మనకి కూర కూడా బాగా ఉడికిపోయింది. దాంట్లో కొంచెం చింతపండు వేసాను. చింతపండు కూడా వేసిన తర్వాత జస్ట్ ఆ చింతపండు మనకి సాఫ్ట్ అయిపోతే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఉడికించేసేసి దాన్ని కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇందాక రాగి సంగటి అయిపోయింది కదా, ఇంకా సంగటి దించేసి ఇంకా పక్కన స్టవ్ పైకి పులగూర పక్కన పెట్టేశాను. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. ఈ గ్యాప్లో చట్నీ స్టార్ట్ చేద్దాంలే, పనిలో పని అయిపోతుందని చెప్పేసి వెంట వెంటనే స్టార్ట్ చేశాను. తర్వాత ప్యాన్లోకి ఆయిల్ వేసుకున్నాను చట్నీ కోసము. తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసాను. తర్వాత దంచిన తెల్లగడ్డలు వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, పండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నా. కట్ చేసిన వేసినాను కాబట్టి ఇంకా పేలకుండా ఉంటాయి. అట్లానే వేసుకోవచ్చు కానీ పేలుతాయని చెప్పి కట్ చేశాను ఇందాక. తర్వాత అది కూడా వేగిన తర్వాత ఇంకా దొండకాయలు కూడా వేసేసానండి. దొండకాయలని కూడా బాగా ఫ్రై చేయండి ఆయిల్లో. ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆయిల్లోనే మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్ ఏం వేయకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా మెత్తగానే ఉడికిపోతాయి, టమాటోస్ వేస్తాం కదా. తర్వాత ఇక నేను కొంచెం పసుపు వేసాను. ఇంకా టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసేసాను. వేసి ఇంకా అది కూడా బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత టమాటోస్ అయితే వేసానండి. చట్నీలో మనకి టమాటోస్ జస్ట్ వేసాను అంటే వేసాను అన్నట్లు వేసాను. ఒక పెద్దది వేసాను అంతే, ఒకటే వేసాను. చిన్నవైతే రెండు వేసుకోండి. మనకి దొండకాయల ఫ్లేవర్ బాగా తెలియాలని టమాటోస్ తగ్గించే వేసాను. ఇంక ఈలోపు టమాటోస్ వేసి దాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇంకా దాన్ని మగ్గడం కోసం మూత పెట్టి ఉడికించాను. ఈలోపు మనకి పుల్లగూరలో వేసిన చింతపండు బాగా సాఫ్ట్ అయిపోయింది. దాన్ని కూడా ఇంకా పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసేసాను. పుల్లగూరని పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ బాగా మెత్తగా స్మాష్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా స్మాష్ చేసేసిన తర్వాత ఒకవేళ మీకు అవసరం అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకోండి. నేనైతే వేయట్లేదు, నాకు కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగుందండి సంగట్లోకి పుల్లగూర. నేను మామూలుగా పుల్లగూర చేయను కానీ పప్పు వేసి చేస్తాను. కాకపోతే ఈసారి పుల్లగూర చేశాను ఈ ఆకుకూరతో. ఆకుకూర అయిపోయింది. ఇంకా దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. ఈ గ్యాప్లో మళ్ళీ ఒకసారి మూత తీసి చూశానండి, దొండకాయలు కూడా బాగా సాఫ్ట్ అవుతూ ఉన్నాయి. మళ్ళీ మూత పెట్టి ఒకసారి ఉడికిచ్చాను. ఆల్మోస్ట్ మనకి దొండకాయలు బాగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఒక దొండకాయని తీసి చూశాను, ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు కొంచెం చింతపండు కూడా వేసాను. దాంట్లో కూడా చింతపండు కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా మగ్గించానండి. ఆల్మోస్ట్ మనకి చింతపండు మగ్గిపోతే సరిపోతుంది. మనకి ఇక్కడ సంగటి అయిపోయింది, ఇంకా గురుగాకు పుల్లకూర కూడా అయిపోయింది. ఇంకా చట్నీ ఇంకా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. చట్నీ కూడా చింతపండు కూడా బాగా సాఫ్ట్ అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంక ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయడమే. ఆల్మోస్ట్ బాగా చల్లారింది. ఇంకా దాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకున్నాను.
ఈ మిక్సీ జార్ ఏమంటే మిక్సీ పట్టడం కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టండి, లేకపోతే రోట్లో ఉంటే ఇంకా బెటర్, రోట్లో దంచుకుంటే ఇంకా బెటర్. నా దగ్గర చిన్న రోల్ ఉంది, లేకపోతే పెద్దది ఉంది, మరి మీడియం సైజ్ది లేదు. ఇంకందుకని చెప్పేసి నేనైతే మిక్సీ పట్టేశాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టినంతా కూడా బౌల్లోకి వేసేసి ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నా. నేను ఎప్పుడు కూడా ఆనియన్సే వేస్తానండి మ్యాక్సిమము, ఎప్పుడో ఒకసారి తాలింపు వేస్తాను అంతే. ఆనియన్స్కి అయితే వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసి సర్వ్ చేసేసుకోవడమే. పుల్లగూర అయిపోయింది, తర్వాత చట్నీ అయిపోయింది, ఇంకా సంగటి కూడా అయిపోయింది. చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. నేను మ్యాక్సిమం ఇలాంటి రెసిపీసే ఇష్టపడతాను, అందుకే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే డెఫినెట్గా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. అంతే అండి, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు స్టే హ్యాపీ అండ్ హెల్దీ. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో, బాయ్.